చర్చికి వచ్చిన వాడు అలా సాధుమూర్తి అనుకోవద్దు చర్చికి వచ్చిన వాడు బైబిల్ తీసుకొని వస్తున్నాడు అంటే వాడికి ఏం మాట్లాడు అనుకోవద్దు వాడు భయంకరుడై ఉంటాడు గతంలో వాడు భయంకరుడై ఉంటాడు ఏసుప్రభు వాడిని అలా మార్చాడు దేవునికి స్తోత్రం కలుగును గాక చాలా మందికి యేసు ప్రభు నమ్ముకున్నారు చర్చికి బైబుల్ తీసుకొని పోతున్నాడు అంటే తేలికగా చూస్తాడు వాళ్ళల్లో పాతోడు పునరుద్ధానం చెందాడంటే ఇటు చేస్తాడు ఒకడు ఇంకొకటితో వాదిస్తున్నాడంట నువ్వెన్న చెప్పు నేను దేవుడు ఉన్నాడంటే మాత్రం ఒప్పుకోను అని చాలాసేపు భక్తుడితో వాదిస్తా ఉన్నాడంట ఆ పక్కన కొంచెం ఎడంగా ఒకడు కూర్చొని ఉన్నాడు ఇలా సంభాషణ వింటా ఉన్నాడు పాప ఈయన ఎంతో కన్విన్స్ చేసి చెబుతున్నాడు కాదయ్యా దేవుడు ఉన్నాడు దేవుడు గొప్పోడు దేవుడు నిజంగా యేసు ప్రభు అయ్యా అని చెప్పి ఈయన సువార్త చెబుతున్నాడు వాడే నువ్వు ఎన్న చెప్పు సార్ నేనెన్నో అని ఎగిరి ఎగిరి పడుతున్నాడు ఈయన మీద దాదాపు అరగంట సేపు వాడు వాదిస్తానే ఉన్నాడు ఈ అరగంట సేపు వాదన విన్న ఆ పక్కోడు లేచి వచ్చి వీడి పక్కన కూర్చొని ఒరే దౌర్భాగ్యుడా దేవుడు ఉన్నాడు అంటే నువ్వు నమ్మవేమో దరిద్రుడా నేను నమ్ముతా